అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడలో ఉన్న ధనకొండకి వచ్చాము. ఇక్కడ ముందు స్టార్టింగ్ రోడ్డు ఎలా ఉండిద్దో మెట్లు ఎక్కడానికి ఇదేనన్నమాట మెయిన్ ద్వారం. అందుకని స్టార్టింగ్ ఇక్కడ నుంచే వీడియో తీస్తున్నాను. ధనకొండ అంటే కనకదుర్గమ్మ తల్లి మొట్టమొదటిసారి విజయవాడలో వెలిసిన ప్రదేశం అన్నమాట. పైకి వెళ్ళినప్పుడు ఇంకా వివరంగా మాట్లాడతాను, చెప్తాను, చూడండి.
చిన్నప్పుడు మేము ఒక క్వార్టర్స్లో ఉండేవాళ్ళం అన్నమాట. మా నాన్న జాబ్ చేసేవాడు. ఆయనకి క్వార్టర్స్ ఇస్తే అక్కడ ఉండేవాళ్ళం. సాయంత్రం అయ్యేపాటికి అందరము ఇంటి బయట మంచాలు వేసుకొని కూర్చునేవాళ్ళం అన్నమాట, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అందరూ. అప్పుడు కనకదుర్గమ్మ తల్లి గురించి మాట్లాడుకుంటూ, ఇప్పుడు ఉన్న కనకదుర్గమ్మ తల్లి గుళ్ళో అసలైన కనకదుర్గమ్మ తల్లి కాదు కదా, ఇంకా వేరే కనకదుర్గమ్మ తల్లి ఉండిద్దంట, చాలా భయంకరంగా ఉండిద్ది, గుహలో ఉండిద్ది అక్కడ అని చెప్పుకునేవాళ్ళు అనమాట. అలాంటి మాటలుంటే రాత్రిపూట తొందరగా నిద్ర కూడా వచ్చేది కాదండి. తర్వాత నిదానంగా తెలిసిందన్నమాట. మా పెళ్ళైన తర్వాత మా వారిని అడిగాను, ఇలా ఉండిద్దంట కదంటే ఆ గుడి నాకు తెలుసు అని తీసుకెళ్ళారు. ఒకసారి తీసుకెళ్తే అప్పటి నుంచి, అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితం ఒకసారి వెళ్ళామన్నమాట. వెళ్తే అప్పుడు మెట్టు ఇది దారి చాలా దారులు ఉంటాయండి కొండ మీదకి వెళ్ళడానికి. ఇళ్ళ మధ్యలో నుంచి చాలా చాలా దారులు ఉంటాయి అన్నమాట. ఇది ఒక్క దారే కాదు, కానీ ఈ దారి గుండానే అమ్మవారిని పై ఊరేగింపులు కానీ పైకి కిందకి దసరా నవరాత్రులు అప్పుడు తీసుకొస్తారంటండి ఊరేగింపుకి. అప్పుడు కూడా ఈ మెట్ల మీద నుంచే తీసుకొచ్చి తీసుకెళ్తారు. కానీ నాకు కొన్ని ఇదివరకైతే ఎప్పుడైనా మెట్లు ఎక్కితే ఆయాసంగా అలా ఉండేది, కానీ ఈసారి మాత్రం అలా ఏమనిపించలేదండి, చాలా ఫ్రీగా ఉంది. అయితే ఇరవై సంవత్సరాల క్రితం వెళ్ళాం కదా, అప్పుడైతే గుహలో మామూలుగానే కొండ కింద గుడి అన్నీ ఏమీ ఉండేవి కాదండి. అప్పుడైతే మామూలుగా అమ్మవారు పాదాలు అక్కడ ఉంటాయి అని చెప్పారనమాట. అప్పుడు ఆ పాదాలకే దండం పెట్టుకొని వచ్చేసాము. తర్వాత నిదానం నిదానంగా ఇట్లా డెవలప్ అవుతుందన్నమాట. తర్వాత ఇప్పుడు దసరా నవరాత్రులు కదండి, అందుకని ఇక్కడ బాగా అట్లా పెట్టారు ఫ్లెక్స్లు అవన్నీ చూడండి. ఫస్ట్ ఇంకా కొండకి ఎక్కగానే ముందు వినాయకుడి గుడి వచ్చింది అనమాట. వినాయకుడి గుడిలోనే అమ్మవారు ఉంటారు. ఇంకా వల్లి దేవ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారనమాట. ఒకసారి దర్శనం చేసుకోండి. అందరు దేవుళ్ళు ఇక్కడే ఉంటారు. చెప్పులు ఇక్కడైనా ఇప్పేసి వెళ్ళొచ్చండి. ఇంకా కొంచెం పైన ఉంటుంది, పై దాకా కూడా చెప్పులు లేకుండా నడవ నడవలేని వాళ్ళు అక్కడ దాకా కూడా వెళ్ళొచ్చండి, ఏమనుకోవద్దు చెప్తున్నానని. ఇంకా మేము ఇంకా ఐదు సంవత్సరాల క్రితం మా పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. అప్పటి నుంచి నేను ఇంక ప్రతి సంవత్సరం దసరా నవరాత్రుల్లో ఏదో ఒక అవతారం రోజున వెళ్తానన్నమాట. ఎక్కువగా కనకదుర్గమ్మ తల్లి రోజునే వెళ్తాను, అష్టమి రోజునే వెళ్తానన్నమాట. ఇంకా ఇదిగోండి మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అన్నమాట. ఈ ధనకొండ అమ్మవారు చాలా మహిమాన్వితమైన అమ్మవారు. ఈ కొండ మీదకి ఒక పశువుల కాపరి పశువులను కాసుకోవడానికి వచ్చారంటండి. అప్పుడు కనకదుర్గమ్మ తల్లి ఆయనకి కనిపించిందంట. అమ్మ ఏంటమ్మ ఇక్కడ ఉన్నావంటే, నేను కనకదుర్గమ్మ తల్లిని ఇక్కడ వెలిశాను అని చెప్పారంటండి. చెప్తే నిన్ను ఎలాగా నమ్మాలంటే నాకు కోరినంత ధనం కావాలంటే సరేలని బోల్డన్ని డబ్బులు అన్నీ మూటలు కట్టించారంటండి అమ్మవారు. అయితే ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు వెనక్కి తిరిగి చూడొద్దు, చూస్తే గనక నువ్వు రాయి అయిపోతావు అని చెప్పారంట. అయినా కానీ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆ పశువుల కాపరి వెనక్కి తిరిగి చూసారంటండి, ఆయన రాయి అయిపోయారు. ఇంకా ఇదేనండి ఇక్కడ స్థల పురాణం అయితే. ఇంకా అన్నీ ఎక్కేటప్పుడు అన్ని కార్నర్లు అమ్మవారి దశావతారాలు ఉంటాయి కదండి, అన్ని అవతారాలు విగ్రహాలు పెడతారనమాట. కొంతమంది ఎట్లాగా మెట్ల పూజలు అన్నీ చేస్తారు కదండి, వాళ్ళు ఎట్లాగా పసుపు కుంకుమలు అన్నీ ఇలా పెట్టేస్తే అమ్మవారి విగ్రహాలు సరిగ్గా కనిపించట్లేదండి. కొన్ని చోట్ల అయితే కొంతమంది డోర్ ఓపెన్ చేశారనమాట. అప్పుడు కొంచెం క్లియర్గా వీడియో తీశాను, తప్పకుండా చూడండి. తర్వాత ఏమో అమ్మవారికి ఇక్కడ వచ్చే భక్తులకి కృష్ణానది ఒడ్డుకి వెళ్ళిపోయారంటండి. ఎందుకంటే కృష్ణానది ఒడ్డున ఉంటే చక్కగా భక్తులు స్నానము అవన్నీ చేసి నీట్గా వస్తారు. ఇది చాలా హైట్గా ఉండిద్ది కదండి కొండ, అందుకని ఇక్కడ అయిన వాటర్ కూడా ఏమి ఉండవండి. అందుకని కృష్ణానది దగ్గర అయితే బాగా వాటర్ అయినా ఉంటాయి కదా, స్నానం చేసి శుద్ధి శుభ్రంగా అన్నీ అలాగ వస్తారని అమ్మవారి కొండ నుంచి ఇంద్రకీలాద్రికి గుహలో నుంచి అట్లాగా ప్రయాణం అయ్యి వెళ్ళారంటండి. ఈ మాటలన్నీ నేనేమి సొంతగా చెప్పట్లేదండి, అక్కడ స్థల పురాణం అని ఉంటుంది, అక్కడ మాత్రం అన్నీ రాసే ఉంటాయండి వివరంగా. కొంచెం వీడియో కూడా తీశాను, అక్కడ కొంచెం ఆపేసి చదువుకుంటే మీకే తెలిసిద్ది. ఇంకా ఇక్కడ నుంచి చూస్తే ఇది హెలికాప్టర్లు అండి. హెలికాప్టర్లు అప్పుడు నేను దసరా నవరాత్రులు అప్పుడు వెళ్ళాను కదా, హెలికాప్టర్ రైడ్ జరుగుతుంది, అది కూడా తీశాను వీడియో. ఇంకా మేము కూడా వెళ్తామన్నమాట. మా పిల్లలు వెళ్ళిన తర్వాత ఫస్ట్ సంవత్సరం వెళ్ళినప్పుడు మా పిల్లలకి అంతా మంచి జరిగిందండి. మంచి జరిగిన తర్వాత ఒక నెల రోజులకు ఎన్ని రోజులకు అమ్మవారికి ఇది చెప్పొచ్చో లేదో కానీ ఇంకా పసుపు కుంకుమ శారీ అన్నీ చిన్న ముక్కు పుడక అట్లాగ సమర్పించుకున్నామండి అమ్మవారికి. ఇంకా తర్వాత ఏమి ఇంకా మంచి ఏం జరగలేదండి. తర్వాత నుంచి ఊరికి వెళ్ళేసి అమ్మవారిని చూసేసి వచ్చేస్తున్నాను. ఇంకా కనుక మాకు ఇంకా మంచిగా జరిగితే అమ్మవారి దయ వల్ల తర్వాత కూడా మేమైనా మీ అందరికీ చూపించి అప్పుడు అన్నీ సమర్పించుకుంటానండి. ఇంకోండి డోర్లు తీశారన్నారు కదా, ఆ డోర్లు తీసినప్పుడు ఎట్లాగా సరస్వతి అమ్మవారు ఇంకా కొంతమంది అమ్మవార్లను కూడా నీట్గా మీరు అందరూ చూస్తారని ఇలాగ వీడియో తీసుకొచ్చానన్నమాట. ఇదిగోండి ఇక్కడ నుంచి చూస్తే విజయవాడ మొత్తం ఇలాగా కనపడిద్దండి. మీరు కూడా ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు తప్పకుండా వెళ్ళి ధనకొండ అమ్మవారిని తప్పకుండా దర్శించుకోండి. మెట్లు ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉండిద్ది కానీ అక్కడ పైకి వెళ్ళిన తర్వాత చాలా ప్రశాంతంగా చాలా బాగుంటుందండి.
ఇదిగోండి ఇక్కడికి నుంచి ఇక్కడ శివుడి గుడి కనిపించిద్ది అన్నమాట. రామలింగేశ్వర కట్ట, రామలింగేశ్వర స్వామి గుడి అంటారు కదండి, రామలింగేశ్వర స్వామి గుడి ఇవన్నీ కనబడతాయి. కొంచెం జూమ్ చేసి తీసానండి వీడియో. ఇంకా అంబేద్కర్ విగ్రహం కూడా కనిపించిద్దండి ఇక్కడ నుంచి. ఇదిగోండి ఇంకో అమ్మవారు. డోర్లు ఆల్రెడీ అట్లా కొక్కాలు అన్నీ పోయినాయండి, గాలికి వచ్చేసినట్టున్నాయి. నేను తర్వాత వీడియో తీసిన తర్వాత మళ్ళీ వేసేసానండి. ఇదిగోండి ఇక్కడ రాజరాజేశ్వరి అమ్మవారు ఇలాంటిది పెయింట్తో వేశారు కదండి. ఆ కొండ దగ్గరే పశువుల కాపరి అంటే రాయిలాగా మారిపోయాడంటండి అంత దూరం వచ్చేసరికి.
వేసి వేసేస్తున్నాను వేసేస్తున్నాను.
ఇట్లాగా అమ్మవారు మొక్కు మొక్కుకున్న వాళ్ళకి, కోరుకున్న వాళ్ళకి కొంగు బంగారం అంటారు కదా,
మొక్క నిండా రాసేస్తారు.
అదేలేండి.
అద్దం ఉండబట్టి అంత నీట్గా ఉంది.
అట్లాగా ఎవరు ఏ కోరికలు కోరుకుంటే ఆ కోరికలు తప్పకుండా తీరుస్తారండి. ధనకొండ అని పేరు పెట్టుకున్నందుకు అక్కడికి వెళ్ళిన వాళ్ళందరికీ తప్పకుండా ధనము అన్నీ సమృద్ధిగానే ఇస్తారు అమ్మవారు. మీరు వెళ్ళినప్పుడు అన్నీ మీకు ఏమేమి మంచి జరగాలో అవన్నీ కోరుకోండి. ఎక్కడికన్నా గుడికి వెళ్ళినప్పుడు మనకే మంచి జరగాలి అలాగా కోరుకోండి, వేరే వాళ్ళకి చెడు జరగాలి అలాగా కోరుకోవద్దు. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి అని అలాగా మొక్కుకోండి. ఇంకోండి లైటింగ్లు అన్నీ అయితే బాగా పెట్టారు. అంటే రాత్రిపూట అయితే బాగా కనిపించిద్ది, కానీ కింద నుంచి ఈ గుడి గుంటూరుకి వెళ్ళే దగ్గర సగం దూరం వరకు కనిపించిద్దండి. మనకి టోల్ కాజా టోల్ ప్లాజా ఉంది కదా, అక్కడ వరకు కూడా కనిపించిద్ది. లైటింగ్లు అయితే అక్కడ వరకు కనిపిస్తాయండి. పగల కూడా గుడి క్లియర్గా కనిపించిద్ది అనమాట. హైవే డబల్ రోడ్డు ఉంటుంది కదా అక్కడ అనమాట. సాయంత్రం మాత్రం ఏడింటి వరకు. ఇదివరకు అయితే సాయంత్రం పూట్ల గుడి ఓపెన్ ఉండేది కాదండి, పొద్దున్న ఒకటే ఉండేది, పన్నెండు గంటల వరకు ఉండేది. ఇప్పుడైతే పొద్దున్న ఏడింటి నుంచి పన్నెండింటి వరకు, మళ్ళీ సాయంత్రం ఏమో నాలుగింటి నుంచి ఏడింటి వరకేనంటండి. అంటే కొండ ప్రదేశం కదా, ఏవైనా పాములు కానీ లేకపోతే ఏమైనా జంతువులు కానీ ఇలా వస్తాయి. కానీ చుట్టూ ఇల్లులు ఉంటాయి, కానీ ఇంకో పక్కన అంతా అడవిలాగానే ఉండిద్దండి. కానీ ఆడవాళ్ళకి అందరికీ సేఫ్టీ ఉండాలి కదా, అందరూ అన్ని రోజుల్లో ఒకేలాగా ఉండరు కదండి, అందరి మనస్తత్వం ఒకలాగా ఉండదు కదా. ఈ రోజుల్లో అందరి మనసులు మారిపోతున్నాయి. ఇదిగోండి ఎలాగానే ముందు ఇట్లాగా ఆంజనేయ స్వామి గుడి ఫస్ట్ ఫస్ట్ వచ్చిద్దండి. ఇదివరకైతే ఏమి ఉండే కాదు, కానీ ఇప్పుడు పైన మంచినీళ్ళు ఉంటున్నాయండి, కొబ్బరికాయలు అవన్నీ వాటరు అవన్నీ బాగానే దొరుకుతున్నాయి. కింద వెళ్ళేదారిలో కూడా కొబ్బరికాయలు అవన్నీ దొరుకుతాయి, అక్కడ కొనుక్కోవచ్చండి. లేకపోతే మొయ్యలేము మెట్లు ఎక్కేటప్పుడు ఇంత బరువు ఎందుకు అనుకుంటే పైన కూడా అమ్ముతున్నారనమాట. వంద రూపాయల టికెట్టు, నూట పది రూపాయల టికెట్టు ఏదో ఉండిద్దండి. అది తీసుకుంటే చక్కగా కూర్చోబెట్టి పూజలు చేసి అందరినీ బాగా చదువుతారనమాట. మామూలుగా విడిగా అయితే దర్శనం చేసుకొని వచ్చేసేటవేనండి. అటు పక్కన ఇటు పక్కన పెద్ద అమ్మవారు ఉంటారు, మధ్యలో అయితే నిజస్వరూపం ఉండిద్ది అనమాట. దసరా నవరాత్రులప్పుడు బాగా పూజ చేస్తారండి. ఇదిగోండి ఇక్కడైతే కనుక ఇంకా పైకి ఎక్కొచ్చు. ఇంతవరకు ఏమో ఐరన్ డ్రిల్ ఉండేదండి, ఇప్పుడేమో అలా మెట్లు కట్టేశారనమాట.
ఇదిగోండి అమ్మవారి స్థల పురాణం ఉందన్నాను కదండి. ఇదే కొంచెం ఆపేసేసి స్క్రీన్ షాట్ తీసుకుంటే మీరు కూడా చదువుకోవచ్చు. అక్కడ ఏమేమి జరిగినాయో అన్నీ వివరంగా ఉంటాయండి. ఇంకా ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా చిన్న కళ్యాణ మండపం అలా కూడా ఉంది, కానీ అది మీరు మీరు మొక్కుకున్న విధానాలు బట్టి వాటిని బట్టి ఉంటుంది. ఇదిగోండి ఏ మెట్లు అని చెప్పే కదా, ఈ మెట్లు ఎక్కి ఇంకా పైకి వెళ్తే ఇంకా పైన బా ఇంకా ఇంకా బాగా ఊరు మొత్తం కనపడుద్దండి. లోపల విఘ్నేశ్వర స్వామి గుడులు అందరూ ఉంటారు. ఇదిగోండి ఈ డ్రిల్స్ అక్కడ ఉండే అనమాట. ఇప్పుడు ఇటు మార్చేశారు. అమ్మవారు కింద ఉంటారు కదండి, అప్పుడు పైకి అమ్మవారి కన్నా పైకి తల మీదకి ఎక్కినట్టే కదా. దసరా నవరాత్రులు అప్పుడు మాత్రం పైకి ఎక్కనివ్వట్లేదు. మీడి రోజుల్లో అయితే కనుక ఎక్కొచ్చు. నేను ఇంకా చాలా సంవత్సరాల నుంచి దసరా నవరాత్రుల్లోనే వెళ్తున్నాను కదండి. ఒకసారి మా పిల్లలతో కానీ వెళ్ళా కదా, అప్పుడైతే పైన కూడా ఫోటోలు వీడియోలు అవి దిగామన్నమాట. చాలా ప్రశాంతంగా ఉండిద్దండి. ఎప్పుడు ఇంట్లోనే అలాగ ఉండకుండా దైవకార్యము స్వకార్యం అంటారు కదండి, అట్లాగా దేవుణ్ణి చూడడం వల్ల పుణ్యం వచ్చిద్ది, మనకి మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉండిద్ది అనమాట. అందుకని నేను ఎప్పుడైనా ఖాళీగా అలాగా ఉన్నప్పుడు గుడికే వెళ్ళిపోతానండి. మాకు చుట్టాలందరూ ఈ ఊర్లోనే ఉండటం వల్ల విజయవాడలోనే ఉంటారండి అందరూ. మా అత్తయ్య, మా మావయ్య, మా అమ్మ వాళ్ళందరూ. మా పిల్లల్ని చిన్నప్పుడు కూడా దసరా సెలవులు వచ్చినా ఏ వచ్చినా కానీ గుడులకే ఎక్కువ తీసుకెళ్ళిపోయేదాన్ని అనమాట. అట్లా చాలా చాలా గుడులకు తిప్పాను మా పిల్లల్ని. ఇదిగోండి ఎవరు లేనప్పుడు ఎట్లాగా నేను ఒకదాన్ని వెళ్ళేటప్పుడు ఏమి నీట్గా రెడీ అయ్యి వెళ్ళాను అన్నమాట. పైకి వచ్చినప్పుడు ఏదో ఒకటి మాట్లాడదాం అనుకున్నా కానీ ఏం మాట్లాడాలో కెమెరా ముందుకు పెట్టుకోగానే నైంటీ సిగ్గు భయం అన్నీ వచ్చేస్తాయండి. నా వీడియోలు కనుక నచ్చితే please like, share and subscribe అండి. ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు రావడానికి ట్రై చేస్తాను. అంటే నా ముందు వీడియోలు బాగా సక్సెస్ అయ్యి ఎవరైనా చూస్తున్నారంటే ఇంకా మంచి మంచి వీడియోలు చాలా చాలా దూరం వెళ్ళి తీయడానికి నాకు ఆస్కారం ఉండిద్ది. ప్లీజ్ మీ ఇంట్లో మీ ఆడపడుచు అనుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇదిగోండి పైకి వెళ్తే ఎంత బాగుండిద్ది అనమాట. మనసుకి ఆహ్లాదంగా ఉండిద్దండి, బాగుంటుంది చాలా. ఇంకా ఈ వీడియో తీసేసి వచ్చిన తర్వాత మా పెద్దమ్మాయి ప్రెగ్నెంట్ అనమాట. ఆవిడకి ఒంట్లో బాగోకపోతే హాస్పిటల్లో జాయిన్ చేసాము. అందుకని ఈ వీడియో చాలా లేట్గా అప్లోడ్ చేస్తున్నానండి. నేను మామూలుగా అయితే అష్టమి రోజున అలా వెళ్ళాను. ఇదిగోండి అంబేద్కర్ విగ్రహం కనిపిస్తుంది అక్కడ, వారిదనమాట. ఇక్కడ నుంచి కనకదుర్గమ్మ తల్లి గుడికి గో సొరంగం ఉందంటారండి. సొరంగ మార్గంలో నుంచి అమ్మవారు ఈ కొండ దగ్గర నుంచి ఆ కొండ దగ్గరికి వెళ్ళారనమాట. నిజమైన అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి. ఈ సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు అప్పుడు కూడా చెప్తారండి అమ్మవారు ఎక్కడ ఫస్ట్ ఫస్ట్ వెలిసారు అని. ఇదిగోండి ఈ డ్రిల్స్కి అటు పక్కన ఇటు పక్కన ఉంటారు అమ్మవారు. నాకన్నా ముందు వచ్చిన వాళ్ళు అక్కడ డ్రిల్స్ దగ్గరికి వెళ్ళి మగవాళ్ళు అయితే వెళ్ళిపోయి తీసుకుంటున్నారండి వీడియో. అమ్మవారిని ఫోటోలు వీడియోలు తీస్తున్నారు. కానీ వాళ్ళకైతే మామూలుగా సాఫ్ట్గానే వీడియో తీయొద్దు, ఫోటోలు తీయొద్దు అని చెప్పారు. నాకైతే నేను బయటకు వచ్చేసినాక ఎవరు లేనప్పుడు బయట డ్రిల్స్లో నుంచి తీసినా కానీ ఒక ఆవిడ వచ్చి ఫోటోలు తీయకూడదు, వీడియోలు తీయకూడదు అని విసుక్కున్నారు. ఇంకా నాకు భయం అన్నమాట. లైట్ లైట్గా జూమ్ చేసి చూశాను. మీరు కూడా దర్శనం చేసుకొని మీ కోరికలు ఏమైనా ఉంటే కోరుకోండి. మీ కోరికలు నెరవేరితే తప్పకుండా వచ్చి దర్శనం చేసుకోండి. ఇంకోండి అమ్మవారు తీశాను వీడియో చూడండి. దగ్గర నుంచి వెళ్ళి చక్కగా వంద రూపాయలు టికెట్ అయితే అయ్యిందని చక్కగా కూర్చుంటే కనుక అమ్మవారి అష్టోత్తరాలు చదువుతారనమాట. మంత్రాలు చదువుతారు, గోత్రనామాలు చదివి పూజ చేస్తారనమాట. ఇదిగోండి ఇటు పక్కన ఇంకొక అమ్మవారు, ఇటు పక్కన ఇక్కడ ఉన్న అమ్మవారికి రోజు అవతారాలు వేస్తారనమాట. చాలా బాగుంటుందండి. మధ్యలోకి గుహలోకి ఉంటుందన్నమాట. మరి విడిగా ఎప్పుడన్నా వెళ్తే కనుక లోనికి దర్శనమిస్తారేమో కానీ ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి ఏమీ లేదండి. అటు మొత్తం ఇలా కట్టేశారనమాట. చోడ చోప ఉపచారాలు అంటారు కదా, అలాంటి చోట్లకి పంతులు గారు ఒక్కటే వెళ్ళాలండి, మనం వెళ్ళకూడదు. అదొకటి గుర్తుంచుకోండి. మనం ఎంత పలుకుబడి అవన్నీ ఉన్నా కానీ అట్లాగా వెళ్ళిపోకూడదండి. ఇంకోండి రీల్స్లోంచి బాగా జూమ్ చేసాను మీకోసమే, చూడండి. ప్లీజ్ అండి, please like, share and subscribe అండి please. Thank you very much.